హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మినపగుళ్ళు తీసుకోండి, వేయించుకోవాలి దోరగా. నేను ఓవెన్లో పెట్టేస్తున్నానండి. ఓవెన్ లేని వాళ్ళు మూకుడులో వేయించుకోండి. ఎప్పుడైనా ఓవెన్లో పెట్టుకునేటప్పుడు వన్ మినిట్ లేదా హాఫ్ మినిట్ అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ వేయించుకోవాలి. చేతితో ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ పెట్టుకుని మళ్ళీ వన్ మినిట్ పెట్టుకోండి. చేతికి కాలుతున్నాయి అనిపిస్తే గరిటె పెట్టుకుని కలుపుకోండి. మిక్సీ జార్లోకి పంచదార తీసుకోవాలండి. ఎంతైతే మినపగుళ్ళు తీసుకుంటున్నారో కరెక్ట్గా అంతే తీసుకోవాలి పంచదార. తీపి తక్కువగా తీసుకునే వాళ్ళైతే కొంచెం పరిమాణంలో తగ్గించుకొని మిక్సీ చేసుకోండి. తర్వాత ఫ్యాన్ కింద పెట్టి కూల్ అవ్వనివ్వండి. మినపగుళ్ళు కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. తర్వాత పంచదార, మినపగుళ్ళ పౌడర్ రెండు కలుపుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోండి. తర్వాత నెయ్యిని బాగా హీట్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ కన్నా తక్కువగా తీసుకోండి. పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని బాగా హీట్ చేసుకున్న నేతిని వేసుకుని బాగా కలుపుకుని ఉండలుగా ఫామ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు చేసుకోవాలండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.